నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో మరొకసారి మీ సంఘంలో మీతో కలిసి దేవుని యొక్క వాక్యాన్ని మీతో కలిసి పంచుకునేదానికి దేవుడు అనుగ్రహించినటువంటి ఈ మంచి దినం కొరకు, ఈ సమయం కొరకు, మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమకూర్చినందుల కొరకు యేసు ప్రభు నామంలో దేవునికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఆదికాండము 39వ అధ్యాయము 1-4 నుంచి కొన్ని వచనాల్ని మనము చదువుకున్నాం. యోసేపును ఐగుప్తునకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరును ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకుని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతన్ని కొనెను. యెహోవా యోసేపునకు తోడైండెను గనక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. యెహోవా అతనికి తోడయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను కనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. మన దేవుడు అంటే యేసు ప్రభు సర్వశక్తిమంతుడగు దేవుడు. మీ జీవితంలో ఎంత కష్టమైనటువంటి పరిస్థితిని మీరు ఎదుర్కొంటూ ఉన్నారో నాకు తెలియదు. దానికి మీరు ఎదుర్కొనేటటువంటి పరిస్థితికి బహుశా మీ దగ్గర పరిష్కారము అనేటటువంటిది ఏది మీ మనసుకి కూడా తోచకపోవచ్చు. అంత క్లిష్టమైనటువంటి పరిస్థితి మీరు ఎదుర్కొంటూ ఉండొచ్చు. మీకు బయట నుంచి ఎటువంటి సహాయము కూడా వచ్చేదానికి ఏ ఆస్కారం కూడా ఉండకపోవచ్చు. మిమ్మల్ని జీవితంలో అభివృద్ధి పరిచేదానికి, పైకి తీసుకువెళ్ళేదానికి, జీవితంలో మిమ్మల్ని స్థిరపరిచి అభివృద్ధిపరిచి నిలబెట్టేదానికి మీకు సహాయపడేటటువంటి ఒక మార్గదర్శి కానీ, మీకు చేయూతనిచ్చేటటువంటి వాడు కానీ, మీకు తగినటువంటి సమయంలో సహాయం చేసేటటువంటి వాడు కానీ మీ జీవితంలో ఎవ్వరు కూడా ఉండి ఉండకపోవచ్చు.
అయితే ఈ దినమున మనము దేవుని యొక్క వాక్యంలో నుంచి ఒక గొప్ప విషయాన్ని మనము తెలుసుకుంటాం. అది ఏమిటి అంటే, ఎవరు నీ జీవితంలో నీకు సహాయం చేసేవాళ్ళు లేకపోయినా, నీ పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉన్నా, దానికి ఎటువంటి సొల్యూషన్ అనేటటువంటిది నీ కంటికి నీ హృదయానికి గోచరము కాకపోయినా, ఆకాశాన్ని భూమిని సృష్టించినటువంటి యెహోవా దేవుడు నీకు తోడై ఉంటే నువ్వు ఆ యొక్క పరిస్థితిలో నుంచి నువ్వు బయట పడగలవు. దేవుడు నిన్ను ఉన్నటువంటి ఆ పరిస్థితి నుంచి పైకి లేపి నీ పరిస్థితులను మార్చి ఆయన నిన్ను ఒక నూతనమైనటువంటి సమృద్ధి కలిగినటువంటి క్షేమము కలిగినటువంటి పరిస్థితిలోకి ఆయన నిన్ను తీసుకువెళ్ళుటకు సమర్థమైనటువంటి దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు, అటువంటి జ్ఞానము కలిగినటువంటి దేవుడు, ప్రారంభం నుంచి అంతము ఏ విధంగా ఉంటుందో ఎరిగినటువంటి దేవుడు మన దేవుడు. నీ జీవితంలో లేదంటే నా జీవితంలో ఎవరి జీవితంలో అయినా కావలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయము ఏమిటి అంటే, నువ్వు నీ హృదయంలో దేవుణ్ణి కలిగి ఉన్నావా అనేటటువంటిది ముఖ్యమైనటువంటి విషయం. దాన్ని ఇంకొక రకంగా మార్చి చెప్తాను. దేవుని యొక్క సన్నిధి అనేటటువంటిది నీకు తోడుగా ఉందా లేదా అనేటటువంటిది నిన్ను నువ్వు అడగవలసినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఆ ప్రశ్న నువ్వు కానీ నిర్లక్ష్యం చేసి, నేను క్రైస్తవుణ్ణి, నేను క్రైస్తవురాల్ని, నేను పుట్టుకతోనే క్రైస్తవుణ్ణి, పుట్టుకతోనే క్రైస్తవురాల్ని, మా అమ్మోళ్ళు క్రైస్తవులు, మా తాతలు క్రైస్తవులు, మా ముత్తాతలు క్రైస్తవులు, మేమందరము పరిచర్య చేసేటటువంటి కుటుంబము కలిగినటువంటి వారము, నేను ప్రతి ఆదివారం గుడికి వెళ్తాను, నేను చందా ఇస్తాను అనేటటువంటి వాటి మీద నువ్వు ఆధారం చేసుకున్నావు అంటే నువ్వు ఒక భ్రమలో జీవిస్తున్నట్టు లెక్క. నేను మీతో చెప్పేటటువంటిది ఏమిటి అంటే, నిన్ను నువ్వు అడగవలసినటువంటి ప్రశ్న ఏంటంటే, మా తాతలు క్రైస్తవులా, నేను ఆదివారం నాడు గుడికి వెళ్తున్నానా, నేను చందా ఇస్తున్నానా, నేను సంఘ కార్యకలాపాల్లో పాలు పంచుకుంటున్నానా, ఇవి కాదు నువ్వు అడగవలసింది. నిన్ను నువ్వు అడుక్కోవలసినటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్న ఏంటంటే, దేవుడు నాకు తోడుగా ఉన్నాడా, దేవుడు సన్నిధి నాకు తోడుగా ఉందా అనేటటువంటి ప్రశ్న నిన్ను నువ్వు అడుక్కోవాలా. ఆ ప్రశ్నకి నువ్వు అవును అని కానీ సమాధానం చెప్పగలిగితే నీకు చెప్పేటటువంటి మంచి వార్త లేదంటే శుభవార్త ఏమిటి అంటే, దేవుని సన్నిధి కానీ నీకు తోడుగా ఉంటే నువ్వు ఎంత భయంకరమైనటువంటి గుంటలో నీ జీవితము పడినా, ఎంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు చిక్కుకున్నా, చిక్కు ముడులు లేదంటే ముళ్ళ కంపల్లో నీ జీవితము ఉన్నా, దేవుని యొక్క సన్నిధిగానుంటే దేవుడు దాంట్లో నుంచి నిన్ను ఒక క్షేమకరమైనటువంటి స్థితిలోనికి తీసుకొని వచ్చి నిన్ను నిలబెట్టగలిగినటువంటి వాడు మన యొక్క యెహోవా దేవుడు. ఆ విషయాన్ని గురించి ఈ దినమున మనము కొద్దిసేపు మాట్లాడుకుంటాం. మనము చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఒక యవ్వనస్తుడైనటువంటి వ్యక్తిని గురించి మనము చదువుకున్నాం. ఆయన మీకు అందరికీ తెలుసు, యాకోబు యొక్క కుమారుడు, యాకోబు చేత ప్రేమించబడినటువంటి వాడు. ఆయన జీవితం ముందు అధ్యాయాల్లో చదివితే ఆయన దేవునికి భయపడినటువంటి వ్యక్తి, తండ్రికి లోబడినటువంటి వ్యక్తి, దైవభక్తి కలిగినటువంటి వ్యక్తి అని అక్కడ ఉండేటటువంటి వచనాలను బట్టి మనము గ్రహించవచ్చు. మనం వాటన్నిటిలోకి పోము. కానీ ఆయన దేవుని దర్శనాల్ని పొందుకుంటూ, దేవునికి విధేయత చూపిస్తూ, తండ్రికి విధేయత చూపిస్తూ, తండ్రి దగ్గర ఆయన ఆ యొక్క ఫేవర్ అనేటటువంటిది, బ్లెస్సింగ్ అనేటటువంటిది ఆయన పొందుకుంటూ ఉంటే అన్నలకి మిగిలినటువంటి వాళ్ళకి మత్సరము కలిగింది, అసూయ కలిగింది, ద్వేషము అనేటటువంటిది వాళ్ళ హృదయంలో కలిగింది. వాళ్ళు ఒక ప్రణాళిక వేశారు, ఆయన్ని హతమార్చాలనుకున్నారు, ఆయన తొలగించాలనుకున్నారు. ఒకానొక దినాన ఆ వ్యక్తిని యోసేపుని వాళ్ళు చంపేయాలని కూడా నిర్ణయించుకున్నారు. కానీ దేవుని హస్తం తోడుగా ఉండి ఆ దినమున వాళ్ళు యోసేపుని గుంటలో పడవేసి వెళ్ళిపోయారు. రూబేను అడ్డం పడ్డాడు. ఆ తర్వాత ఇష్మాయేలీయులు రోడ్డు మీద పోతూ ఉండేటటువంటి ఇష్మాయేలీయులు వర్తకులు వాళ్ళు పోతూ ఉంటే అన్నలు ఏం చేశారంటే యోసేపుని ఆ వర్తకులకి బానిసగా అమ్మేశారు. ఇష్మాయేలీయులు యోసేపుని బానిసగా కొనుక్కొని అతన్ని ఐగుప్తు దేశంలోనికి తీసుకెళ్లారు. ఐగుప్తు దేశం యొక్క బానిసల మార్కెట్లో ఆయన్ని అమ్మకానికి పెట్టారు. ఈ అమ్మకానికి పెట్టినప్పుడు యోసేపును చూసి ఐగుప్తు దేశంలో ఫరో క్రింద పనిచేసేటటువంటి పోతిఫరో అనే ఒక అధికారి ఈ యవనస్తుడిని కొనుక్కున్నాడు. కొనుక్కొని ఇంటికి తీసుకెళ్ళాడు. అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. కేవలము బానిస, ప్రత్యేకమైనటువంటి అర్హతలు యోగ్యతలు ఈయన దగ్గర ఏమీ లేవు. దేశం కాని దేశము, భాష కానటువంటి భాష, సహాయం చేసేటటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ఆదుకునేటటువంటి వాళ్ళు, లేదంటే ప్రోత్సహించేటటువంటి వాళ్ళు, బలమిచ్చేటటువంటి వాళ్ళు, వీపు తట్టి నేనున్నాను నీకు ముందుకు పో అని చెప్పేటటువంటి వాళ్ళు ఆ ఐగుప్తు దేశంలో ఆ ఫరో దగ్గర, ఆ పోతిఫరో దగ్గర ఇతను చేరినప్పుడు ఈ యోసేపుకి అటువంటి వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. ఒక సామాన్యమైనటువంటి బానిసగా పోతిఫరో ఇతన్ని పెట్టుకున్నాడు. యవనస్తుడు, సుమారుగా 16 సంవత్సరాల వయసు ఉండొచ్చు. ఆ వయసులో ఇతను ఆ పోతిఫరో ఇంట్లో ఒక సామాన్యమైనటువంటి బానిసగా పనిచేయడం మొదలుపెట్టాడండి. అక్కడి నుంచి ప్రారంభమైంది. విషయము ఏమిటి అంటే అండి, యోసేపు పని చేసేటప్పుడు ఆ అన్యుడు యోసేపు జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని గ్రహించాడు. అది ఏమిటి అంటే, యోసేపు చేసినదంతయు కూడా సఫలమగుచుండెను అని చెప్పి రాయబడింది సింపుల్గా. ఇంకా కొన్ని వాక్యాలు చూస్తే ఈ పోతిఫరో అధికారి ఇంకొక విషయము గమనించింది ఏమిటి అంటే, యెహోవా హస్తం అతనికి, దేవుడు అతనికి తోడై ఉన్నాడు. దేవుడు పేరు ఏంటో పోతిఫరోకు తెలుసో లేదో మనకైతే తెలియదు, కానీ దేవుడు అనేటటువంటి వాడు, ఆ సర్వశక్తిమంతుడు ఒక దేవుడు ఈ యవనస్తుడైనటువంటి వ్యక్తికి తోడుగా ఉన్నాడు. ఈ యవనస్తుడు ఏ పని చేసినా కూడా అది చాలా చక్కగా సఫలమవుతూ ఉంది, అది ఫలిస్తూ ఉంది, అది అభివృద్ధి చెందుతూ ఉంది. మిగిలినటువంటి బానిసలకి ఈ యోసేపు అనేటటువంటి బానిసకి తేడా అతను గమనించి ఇతనిలో ఉండేటటువంటి ఒక ప్రత్యేకతను అతను గమనించాడు. ఏమిటి అంటే, ఇతనికి దేవుని హస్తము అనేటటువంటిది తోడుగా ఉంది. ఇక్కడ మనకు బైబిల్లో రాయబడినటువంటి మాట ఏమిటి అంటే, యెహోవా అతనికి తోడయుండెను కనుక. అది ఒక్క మాట, అది క్లూ. మన జీవితానికి దేవుని యొక్క వాక్యము, ఆ వాక్య భాగంలో ఉండేటటువంటి క్లూ, లేదంటే ఒక ముఖ్యమైనటువంటి కీ, లేదంటే ఒక తాళపు చెవి. మన జీవితంలో మనము ఆశీర్వాదములు పొందుకునే దానికి బైబిల్లో కొన్ని ముఖ్యమైనటువంటి తాళపు చెవులు ఉంటాయి. మనము దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకునే దానికి దేవుడు మనకు బైబిల్ వాక్యంలో కొన్ని తాళపు చెవుల్ని పెట్టాడు. నీ పని, నా పని, ఎవరి పనైనా ఏమిటి అంటే, ఆ దేవుడు ఇచ్చినటువంటి ఆ తాళపు చెవిని ఉపయోగించుకొని మూయబడినటువంటి తలుపులని తెరిచేదానికి మనము ప్రయత్నం చేయాలా, ప్రయాసపడాలా. ఆ తాళపు చెవి తాళాన్ని తెరుస్తుంది, ద్వారాల్ని తెరుస్తుంది, నిన్ను దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆశీర్వాదముల్లోనికి అది నడిపిస్తుంది. ఎందుకంటే తలుపులు మూయబడి ఉన్నాయి, తాళం వేసింది. దేవుడు నీకు ఒక తాళపు చెవిని నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దాన్ని నువ్వు ఎక్కడ వెతకాలి అంటే స్నేహితుల దగ్గర కాదు, బంధువుల దగ్గర కాదు, లేదంటే పలుకుబడి ఉండేటటువంటి వాళ్ళ దగ్గర కాదు, ఇంకా ఎవరి దగ్గర కాదు. నువ్వు నేరుగా వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని ఆసక్తితోటి, శ్రద్ధతోటి నువ్వు పఠించడం, దాని గురించి ధ్యానించడం, దాని గురించి చదవడం నీకు ప్రారంభిస్తే ఆ వాక్య భాగంలో నుంచి దేవుడు నీకు ఆయన కొన్ని పరిష్కారాల్ని, నీ పరిస్థితులకి పరిష్కారాల్ని, కొన్ని తాళపు చెవుల్ని నీకు అనుగ్రహిస్తాడు. ఇక్కడ రాయబడినటువంటి మాట, మనం మాట్లాడుకునేటటువంటి మాట ఏమిటి అంటే, యెహోవా అతనికి తోడయ్యుండెను అనేటటువంటి మాట రాయబడింది. యెహోవా తోడయ్యున్నాడు కాబట్టి యోసేపు యొక్క క్లిష్ట పరిస్థితుల్లో, యోసేపు యొక్క కష్ట పరిస్థితుల్లో, యోసేపు యొక్క ప్రతికూల పరిస్థితుల్లో, ఇల్లు లేదు, తండ్రి లేడు, ఆదరించేటటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా లేరు, ఎవ్వరు కూడా సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. అంటే పనంతా ముగించుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఎవరైనా ఒక ఆదరణ వాక్యం పలికి భుజం తట్టి ఎట్లా జరిగింది, ఏం చేసావు అని పలికేటటువంటి ఒక్క వ్యక్తి కూడా ఈ బానిస అయినటువంటి యోసేపుకి ఉండేటటువంటి వాడు కాదు. ఆయనకు ఉండేటటువంటి ఒకే ఒక్క ఆదరణ, ఒకే ఒక్క ధైర్యము, ఆయన చూసేటటువంటిది, నమ్ముకున్నటువంటిది, ఆధారపడినటువంటిది, ఆనుకున్నటువంటిది ఏమిటి అంటే తన తండ్రి దేవుడైనటువంటి యెహోవా అనేటటువంటి వ్యక్తి మీద, ఆ దేవుని మీద ఆయన ఆధారపడ్డాడు. ఆయన తప్ప యోసేపుకి ఐగుప్తు దేశంలో ఆ ఫరో ఇంట్లో ఎటువంటి ఆదరణ కూడా లేదు. అటువంటి ఆ ఆదరణ అనేటటువంటిది యెహోవా వలన అతనికి కలిగింది. ఆయన యోసేపుకి తోడయ్యుండెను అని చెప్పి రాయబడింది. దేవుని యొక్క హస్తము యెహోవా అతనికి తోడయ్యుండెను అని చెప్పి రాయబడింది. ఇప్పుడు ఒక విషయం తెలుసుకుందాం. యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు తోడైనప్పుడు ప్రతికూల పరిస్థితుల్లో ఒక రకమైనటువంటి మార్పు అనేటటువంటిది కనిపిస్తూ ఉంది. వ్యతిరేక పరిస్థితుల్లో మార్పు అనేటటువంటిది కనిపిస్తుంది. యజమానుడు ఈ వ్యక్తి మీద దృష్టి పెడుతూ ఉన్నాడు, ఈ వ్యక్తిని గమనిస్తూ ఉన్నాడు, ఈ వ్యక్తి మీద కరుణ చూపిస్తూ ఉన్నాడు, ఈ వ్యక్తిని ప్రత్యేకంగా, అంటే డిఫరెన్షియల్ ట్రీట్మెంట్, ఒక స్పెషల్ ట్రీట్మెంట్. ఈ వ్యక్తి బాగా పనిచేస్తున్నాడు, ఇతను చేసేటటువంటి పని అంతా కూడా సఫలమవుతుంది కాబట్టి యజమానుడు ఈ వ్యక్తిని మిగిలినటువంటి బానిసల కంటే ప్రత్యేకంగా ఆదరణతోటి చూస్తున్నాడు. అంటే he found mercy in his master's eyes. అంటే తన యజమాని యొక్క దృష్టిలో ఈ వ్యక్తి కనికరము అనేటటువంటిది పొందాడు. ఇదంతా ఈ పరిస్థితిలో మార్పు, ఈ యజమానుడి దృష్టిలో మార్పు, ఈయన చేసేటటువంటి పని సఫలమవటము అనేటటువంటిది అంతా కూడా ఎందుకు వచ్చింది? అది నువ్వు నేను పరిశీలించాల్సినటువంటి విషయం.
ఎందుకు? వై? ప్రశ్న అడగాలి కదా. జస్ట్ చదువుకుంటే పోతే ఏమొస్తుంది? నేను ఈరోజు ఈ చాప్టర్ని చదివేశాను, నేను బైబిల్ చదివేశాను, నేను భక్తిపరును అనుకుంటే ఏమొస్తుంది? బైబిల్ నువ్వు చదివినప్పుడు, దేవుని యొక్క వాక్యం చదివినప్పుడు ఆ వాక్యము నీ హృదయంతో మాట్లాడాల. నువ్వు నేను మానవులము, మనకు తెలియనటువంటి అనేకమైనటువంటి విషయాలు ఉంటాయి. మనము ఆ వాక్యాన్ని దాన్ని చదివినప్పుడు కొన్ని ప్రశ్నలు మన హృదయంలో వస్తాయి, కొన్ని తలంపులు వస్తాయి, కొన్ని అనుమానాలు వస్తాయి. ఆ వాక్యాన్ని మనం ప్రశ్నలు వేయాలా, దేవుడు సమాధానం ఇస్తాడు. ఎందుకయ్యా ఈ వ్యక్తికి నువ్వు ఎందుకు తోడుగా ఉన్నావు? Why is he so special? నీ దృష్టిలో యోసేపు ఎందుకు ప్రత్యేకం? యెహోవా దృష్టిలో యోసేపు ఎందుకు ప్రత్యేకం? ఎందుకు నీ యొక్క సన్నిధి అతని మీద మాత్రమే ఉంది? Why is it so? ఇంతమంది అన్నదమ్ములు ఉన్నారు, ఆయనకంటే పెద్దోళ్ళు ఎంతమంది ఉన్నారు? 10 మంది ఉన్నారు. బెన్యామీన్ పక్కన పెట్టేసామనుకోండి, ఇంకా ఎంతమంది ఉన్నారండి? 10 మంది ఉన్నారు. వాళ్ళంతా గోత్రాలకి పెద్దలు కదా అండి, రూబేను మొదలుకొని కింద దాకా. ఈయన 11వ వాడు అనుకుందాం. ఈయనకి మాత్రమే వాళ్ళలో తేడా ఎందుకు వస్తుంది? వై ఈ తేడా ఎందుకు చూపిస్తున్నాడు దేవుడు? దేవుడు పక్షపాతం కలిగినటువంటి వాడా? దేవుడు పక్షపాతం కలిగి ఈయన చాలా చక్కగా ఉన్నాడు, చాలా రూపసి, చాలా అందంగా ఉన్నాడు, యవనస్తుడు, లేదంటే మంచి మాట తీరుంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పి దేవుడు ఆయన మీద ప్రత్యేకమైనటువంటి బ్లెస్సింగ్ ఏమన్నా కురిపించాడా? వాస్తవం ఏమిటి అంటే, విషయం ఏమిటి అంటే అండి, దేవుడు పక్షపాతము చూపించడంలే. ఎందుకు యోసేపు మీద దేవుడు దృష్టి పెట్టాడు? ఎందుకు యోసేపు మీద దేవుడు తన యొక్క హస్తము పెట్టాడు? కారణం ఎందుకు తన సన్నిధి పెట్టాడంటే కారణం ఏమిటి అంటే, ఓన్లీ రీజన్, ఒకటే ఒక కారణము మనము చెప్పగలిగినటువంటిది, ఊహించగలిగినటువంటిది ఏమిటి అంటే, యోసేపు హృదయంలో దేవుని యొక్క భయం అనేటటువంటిది ఉంది. సింపుల్. ఆ దేవుని భయంతో యాకోబు దగ్గర నుంచి యెహోవా దేవుని గురించి నేర్చుకున్నాడు. యాకోబు ఇస్సాకు దగ్గర నుంచి నేర్చుకున్నాడు. ఇస్సాకు అబ్రహాం దగ్గర నుంచి నేర్చుకున్నాడు. యెహోవా యొక్క స్వభావం ఎటువంటిది, ఎంత నీతిపరుడు, పరిశుద్ధుడు అనేటటువంటి విషయాన్ని అబ్రహాం ఇస్సాకు చెప్తే, ఇస్సాకు యాకోబు చెప్తే, యాకోబు అందరికీ చెప్పుంటాడు. కానీ అందరికీ చెప్పుంటాడు, కుమారులందరికీ, దేవునికి భయపడండి నాయనా, చెడ్డ పనులు చేయొద్దు, మంచి మార్గంలో మంచి పవిత్రంగా నడుచుకోండి అనేటటువంటి మాట, దేవునికి లోబడండి అనేటటువంటి మాట యాకోబు అందరికీ చెప్పుంటాడు. కానీ వాటిని హృదయంలోనికి తీసుకున్నటువంటి వ్యక్తి, నిజంగా విన్నటువంటి వ్యక్తి. అందరూ వింటారండి, అందరూ వింటారు. చెవులు ఉన్నాయి కదా, దేవుడు ఇచ్చాడు, మాటలు వింటాం. కానీ ఆ చెవుల్లో నుంచి హృదయం లోపలికి పోదది.
చెవుల్లో నుంచి హృదయంలోనికి పోదు. అదే మనం చెప్తుంటాం కదా తెలుగులో, ఈ చెవితో విని ఆ చెవితోటి వదిలేస్తూ ఉంటాం అంతే. అది డైరెక్ట్గా హార్ట్లోకి పోదు. ఈ ఒక్క వ్యక్తి మాత్రము యెహోవా దేవుణ్ణి గురించినటువంటి భయము, జ్ఞానము తన హృదయంలో పెట్టుకున్నాడండి. ఓన్లీ వన్ పర్సన్, 12 మందిలో ఒక్క వ్యక్తి తండ్రి దగ్గర నుంచి విన్నటువంటి మాటల్లో యెహోవాను గురించినటువంటి భయం అనేటటువంటిది, జ్ఞానం అనేటటువంటిది, పరిశుద్ధత, నీతి ప్రకారంగా నడుచుకునడము, చెడ్డవి చేయకుండా ఉండడము, ప్రవర్తన విషయంలో చాలా జాగ్రత్తగా తన హృదయాన్ని కాపాడుకున్నాడు. అందుకనే అన్నలను గురించినటువంటి, మీరు పూర్తి చేయండి, అన్నలను గురించినటువంటి చెడ్డ సమాచారము ఎవరి దగ్గరికి తీసుకొచ్చేవాడు? తండ్రి దగ్గరికి తీసుకొని వచ్చేటటువంటి వాడు. ఇట్లా చేశారు అన్న, నాన్న ఇట్లా చేశారు, ఇట్లా చేశారు, ఇట్లా చేశారు అని చెప్పి వాళ్ళకి ఎక్కడ లేనటువంటి కోపము, మండిపోయేటటువంటి వాళ్ళు. ఆ ప్రవర్తన తండ్రికి నచ్చేటటువంటి ప్రవర్తన కాదు, వాళ్ళకి తెలుసు. ఇతను ఒక్కడు మాత్రమే యెహోవాకి భయపడ్డాడు. యెహోవాకి భయపడ్డాడు కాబట్టి తండ్రికి భయపడ్డాడు. తండ్రి చేసినటువంటి బోధని లోపల పెట్టుకున్నాడు. అది హృదయంలో ఉంది. మనం ఒక ప్రశ్న వేసాం, ఏమడిగామంటే, ఎందుకయ్యా యోసేపుకు మాత్రమే యెహోవా దేవుడు తోడై ఉన్నాడు? ఎందుకు యోసేపు చేసిందంతయు ఆయన సఫలము చేస్తూ ఉన్నాడు? Why whatever Joseph does God is prospering it. అతను చేసినదంతయు ప్రాస్పర్ అవుతుంది, అభివృద్ధి అవుతుంది. ఆటంకాలు రావడంలే, అడ్డంకులు రావడంలే, ప్రాస్పర్ అవుతుంది, ప్రాస్పర్ అవుతుంది. మనం కోరుకునేటటువంటిది ఏమిటండి? నీ జీవితంలో, నా జీవితంలో మనం ఏదైనా పని తలపెడితే, అది చదువు కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, జీవితంలో అనేకమైనటువంటి వ్యాపకాలని, వ్యవహారాల్ని, పనులని మనము చేస్తూ ఉంటాం. వాటిల్లో ప్రాస్పర్ కావాలని చెప్పి మనం ఆశపడతాం. ఆ విధంగా ఆశపడడంలో తప్పు లేదు. అది క్రైస్తవ విశ్వాసానికి వ్యతిరేకం ఏమీ కాదు. వాటిల్లో ప్రాస్పర్ కావాలనుకున్నప్పుడు మన హృదయంలో ఉండవలసినటువంటి ముఖ్యమైనటువంటిది, చాలా సింపుల్గా ఉండొచ్చు మీకు ఇది ఉండవలసినటువంటిది ఏమిటి అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అనేటటువంటిది నీ జీవితంలో నీకు ఉండాల. ఎందుకు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలంటే కారణం ఏమిటి అంటే అండి, బైబిల్లో ఒక ప్రిన్సిపల్ అనేటటువంటిది, ఒక నియమం అనేటటువంటిది ఉంది. అది ఏమిటి అంటే, ఈ దేవుడైనటువంటి యెహోవా ఎవరిని గౌరవిస్తాడు, ఎవరి మీద ఆయన తన కన్నులు పెడతాడు, ఎవరు చేసేటటువంటి పనిని ఆశీర్వదిస్తాడు, ఎవరి జీవితాల్ని ఆయన మలస్తాడు, మలుపు తిప్పుతాడు, పైకి లేపతాడు అనేటటువంటిది దేని మీద ఆధారపడి ఉంది అంటే అండి, ఒక ముఖ్యమైనటువంటి విషయం మీద ఆధారపడి ఉంది. అది ఏమిటి అంటే, ఎవడైతే ఆయన వాక్కు విని, యెహోవా వాక్కు విని వణుకుచూ ఉండునో వానినే నేను దృష్టి ఉంచుచూ ఉన్నాను. యెషయా గ్రంథంలో ఒక దగ్గర రాయబడింది, ఎవడైతే నా వాక్యము విని వణుకుచూ ఉండునో వానినే నేను దృష్టి ఉంచుచున్నాను. ఎవడైతే దీనుడై నా యందు భయభక్తులు కలిగి నాకు లోబడతాడో వాని మీద నా కనుదృష్టి నిల్చుంటుంది అంటాడు. వాని మీద నా కనుదృష్టి. దేవుడు ఎవరిని చూస్తాడు, ఎవరిని లక్ష్య పెడతాడు, ఎవరి మీద కళ్ళు పెడతాడు, ఎవరి మార్గాలను ఆయన పరిశీలిస్తాడు, ఎవరి మార్గాలను ఆయన తిప్పుతాడు, దీవెనలోకి ఆశీర్వాదంలోనికి ఎట్లా తిప్పుతాడు అనేటటువంటి దేవుడి చేతుల్లో ఉంది. ఆ దేవుని యొక్క దృష్టి నీ మీద ఉండాలంటే నీ హృదయంలో ఉండవలసినటువంటిది ఏమిటి అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే దాని యొక్క అర్థము ఏమిటి అంటే అండి, యెహోవా యొక్క వాక్కును నీ హృదయంలో పెట్టుకొని దానికి లోబడము అనేటటువంటిది నువ్వు ఆచరణలోనికి తీసుకొని రావాల. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే యెహోవా యొక్క వాక్కుని నువ్వు తెలుసుకొని నువ్వు చదువుతావో, వింటావో, పాస్టర్ గారు చెప్తే నేర్చుకుంటావో, ఏదైనా నీ ఇష్టం. కానీ ఒకటి మాత్రం తప్పకుండా ఉండాలి. అది ఏమిటి అంటే యెహోవా వాక్కు అనేటటువంటిది, దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది నీ హృదయ అంతరంగంలో నువ్వు భద్రపరుచుకొని ఉంటూ దానికి లోబడి ఉండాలి. అంటే ఇంకొక రకంగా చెప్పాలంటే, ఇంకొక మాటతో చెప్పాలంటే, యెహోవా యొక్క వాక్యము నిన్ను పరిపాలన అనేటటువంటిది చేయాల. ఏం చేయాలా? యెహోవా యొక్క వాక్యము నీ యొక్క జీవితాన్ని పరిపాలించాల. యెహోవా యొక్క వాక్యము నీ యొక్క ఆలోచనల్ని ప్రభావితం చేయాల. యెహోవా యొక్క వాక్యము నీ యొక్క తలంపుల్ని ప్రభావితం చేయాల. యెహోవా యొక్క వాక్యము నీ యొక్క మాటలని ప్రభావితం చేయాల. యెహోవా యొక్క వాక్యము నీ యొక్క ప్రవర్తన అంతటిని కూడా ప్రభావితం చేస్తూ ఉంటే దాని యొక్క అర్థం ఏంటంటే నువ్వు దేవుని యొక్క భయము కలిగినటువంటి వాడు అని అర్థం. దాని యొక్క అర్థం ఏంటంటే దేవుని యొక్క భయము కలిగినటువంటి వాడు. You are the one who fears God. నీలో యెహోవా యొక్క భయం ఉంది. యెహోవా యొక్క భయం అనేటటువంటిది నీ జీవితంలో సమస్తమైనటువంటి ఆశీర్వాదాలకి మూలం.
ఒక విషయాన్ని మనము స్థాపిస్తూ ఉన్నాం. ఏమిటది? ఎందుకు దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు? ఏమండి, దానికి మనము సమాధానం చెప్పేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Why God is with Joseph, why his blessing is on Joseph? పర్టికులర్గా ఇంతమంది 12 మంది అన్నదమ్ముల్లో ఈ వ్యక్తి మీద మాత్రమే ఎందుకు నిలిచింది అనేటటువంటి దాన్ని మనము ఆలోచిస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో మనం ఒక మాట చెప్పుకున్నాం, దేవుడు పక్షపాతి అయినటువంటి దేవుడు కాదు. చూడండి, బానిసగా అమ్మివేయబడ్డాడు, దేశం కాని దేశంలోనికి ప్రవేశించాడు, అమ్మేశారు, దిక్కుమొక్కు లేదు, మార్కెట్లో నిలబడ్డాడు ఒక వస్తువు మాదిరి. మనం అమ్ముతాం కదండి, సంతల్లో ఆవులు నమ్మినట్టు, గేదెలు నమ్మినట్టు, మేకలు నమ్మినట్టు, గొర్రెలు నమ్మినట్టు, కోళ్ళు నమ్మినట్టు ఏ విధంగా అమ్ముతారో ఆ విధంగా యోసేపు ఆ దినమున ఆ బానిసల మార్కెట్లో అమ్మివేస్తే దేవుని హస్తము పోతిఫరోను ప్రేరేపించి ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పోతిఫరో ఇంట్లో యెహోవా యోసేపుకు తోడైండి అతని చేసినదంతయు కూడా ఫలించడం అనేటటువంటిది ప్రారంభించింది. ఎప్పుడైతే పోతిఫరో ఈ విషయాన్ని గమనించాడో, పోతిఫరో ఏం చేశాడంటే అతని మీద యజమానుడి యొక్క ఫేవర్, అంటే యజమానుడు నీ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి దయ చూపిస్తూ ఉన్నాడు. నువ్వు పనిచేసే దగ్గర నీ బాస్ కానీ లేదంటే నీ యజమానుడు కానీ నిన్ను దయతో చూసి నీ పట్ల ఫేవర్గా ఉండి ఆయన కరుణగా చూపిస్తే నీకెంత సంతోషం. అదే నీ బాస్ నీతోటి వ్యతిరేకంగా ఉండి చీటికి మాటికి చెడామడా తిడుతూ లేదంటే ప్రతి దానికి చీత్కరిస్తూ అట్లా ఉంటే ఎట్లా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. ఆ యజమానుడి దృష్టిలో యోసేపు కనికరము పొందినవాడాయను. చూడండి, దేవుడు పనిచేస్తూ ఉన్నప్పుడు యోసేపు యొక్క హృదయంలో దేవుడు పోతిఫరో హృదయంలో కూడా పనిచేస్తూ ఉన్నాడు. యోసేపు హృదయంలో దేవుడు పనిచేస్తూ ఉన్నప్పుడు యోసేపు యొక్క పరిస్థితుల్లో కూడా దేవుడు పనిచేస్తూ ఉన్నాడు. పొలములో వెళ్ళినా ఆశీర్వాదం ఉంది, పశువుల దగ్గరికి వెళ్ళినా ఆశీర్వాదం ఉంది, ఇంట్లో ఉండేటటువంటి పనులు చేయమన్నా ఆశీర్వాదం ఉంది. ఎక్కడికి పోయినా సరే యోసేపుకి తోడుగా దేవుడు పోతూ ఉన్నాడు. ఎవరైనా తోడున్నారా? నాన్న తోడుగా ఉన్నాడా? ఆయన్ని నడిపించేటటువంటి, ఆదరించేటటువంటి మార్గదర్శి, ఒక మెంటర్ అనేటటువంటి ఆయన ఎవడైనా ఉన్నాడా? ఎవ్వడూ లేడు. అన్న లేరు, ఆదరించేటటువంటి బంధువులు లేరు, రికమెండేషన్ లేవు, క్యాస్ట్ కనెక్షన్స్ లేదు, పొలిటికల్ కనెక్షన్స్ లేవు, ఏమీ లేవు యోసేపుకి. మనం ఏమనుకుంటామండి జీవితంలో పైకి రావాలంటే? ఏమనుకుంటాము? క్యాస్ట్ కనెక్షన్ అన్నా ఉండాలా, పొలిటికల్ కనెక్షన్ అన్నా ఉండాలా, ఆ రికమెండేషన్ అన్నా ఉండాలా. అనేక రకాలుగా మనము లోకం ఆలోచించినట్లు ఆలోచిస్తాం. నీ జీవితంలో నువ్వు అభివృద్ధి పొంది, నువ్వు ఫలింపు చెంది, దేవునికి మహిమకరంగా నీ జీవితము మార్చబడాలంటే నీకు కావలసినటువంటిది ఏంటి అంటే క్యాస్ట్ కనెక్షన్స్ కాదు, పొలిటికల్ కనెక్షన్స్ కాదు, రికమెండేషన్స్ కాదు. అవి ఉంటే ఉంటే ఉపయోగించుకుంటే ఉపయోగించుకో, ప్రాబ్లం ఏమీ లేదు. నీకు ప్రాథమికంగా ఉండవలసినటువంటిది ఏంటి అంటే దేవుని యొక్క సన్నిధి నీకు తోడుగా ఉండాల. అది నువ్వు చూసుకోవాల్సింది.